నమస్కారం. లలితా సహస్రనామంలోని నాల్గవ శ్లోకాలపై మన ఈనాటి భక్తిపూర్వకమైన చర్చకు స్వాగతం.
నమస్కారం.
జగన్మాత యొక్క ఆ దివ్యమైన పవిత్రమైన సౌందర్యాన్ని, ముఖ్యంగా ఆమె కేశాల నుండి ఆ ముఖచంద్రబింబం వరకు ఆ వర్ణనలను ఈరోజు మనం కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
అంటే మన లక్ష్యం కేవలం ఆ పదాల అర్థాలు తెలుసుకోవడమే కాదు, ఆ వర్ణనల వెనకున్న ఆధ్యాత్మిక సంకేతాలు, ఆ పవిత్రత, ఆ లోతైన భావన, వాటిని అనుభూతి చెందడం.
అవును, ఇది అమ్మవారి స్వరూపాన్ని మనసులో నిలుపుకుని ధ్యానించే ఒక మార్గం అన్నమాట.
సరే, మరి ఆ తల్లి వర్ణనలోకి ప్రవేశిద్దాం. నాలుగవ నామంతో మొదలు పెడదామా?
అలాగే. నాల్గవ నామం చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచా.
ఆహా, వినడానికే ఎంత ఇంపుగా ఉంది. ఈ నామం అమ్మవారి సుగంధభరితమైన కేశపాశాన్ని వర్ణిస్తుంది కదా?
నిజమే. దీనర్థమేంటంటే నాలుగు రకాల పరిమళభరితమైన పువ్వులు. చంపక అంటే సంపంగి, అశోక, పున్నాగ, సౌగంధిక అంటే కలువ.
ఓ,
ఈ నాలుగు రకాల సుగంధ పుష్పాలతో ప్రకాశించే కేశాలు కలది అని.